హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది ఏదప్ప అనుకుంటున్నారా? ఇదే తుమ్ము చెట్టు అండి. తుమ్ము చెట్టు ఎందుకు అనుకుంటున్నారేమో. యాక్చువల్లీ తుమ్ము చెట్టులో చాలా ఔషధి గుణాలు ఉండవంట. యాక్చువల్లీ నా కొడుక్కి గద్దోలమ్మ అయింది. గద్దోలమ్మ అంటే మీకు తెలుసు కదా, ఈ చెవుల పక్కలో ఊదుకునేది. అలా అయినప్పుడు ఈ తుమ్ము చెట్టు రసాన్ని పెడితే చాలా బిరి మేలైపోతుందంట. అంటే ఒక మూడు రోజులు పొద్దున్నే సాయంకాలం ఇలా తుమ్ము చెట్టు రసం పూస్తే బిరి మేలైపోతుందని చెప్తారు. ఈ యాక్చువల్లీ ఈ తుమ్ము చెట్టు రసానికి కొంచెము పసుపు చేసి రాస్తారు. మీ పక్క ఎలా చేస్తారో నాకు తెలీదు. మీ పక్క ఏం చేస్తారనేది కామెంట్ చేయండి.
ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఆల్రెడీ టూ డేస్ అయిపోయింది. పొద్దున్నే సాయంకాలం రెండు పూట్లు సహా ఆ తుమ్మ చెట్టు రసం ఏదుందో దానికి కొంచెం పసుపు యాడ్ చేసి రాసామన్నమాట. ఇక్కడైతే ఫుల్ యాక్టివ్ అయిపోయిందండి నా కొడుకు అయితే. ఇక్కడ వాపులు కూడా చాలా మట్టిಗೆ తగ్గిపోయింది. యాక్చువల్లీ నాకైతే ఇది ఒక తర మిరాకల్ అనిపించేసింది. హాస్పిటల్కి వెళ్ళినా కూడా అంత బిరి తగ్గుదని అంటారు. అందుకే మన పెద్దలు చెప్తారు కదా, వాళ్ళ కాలంలో ఆసుపత్రులే లేవు, అప్పుడు ఇలాంటివి ఏదైనా అయితే మన చుట్టుపక్కల ఉన్న ఆకులు అలములతోనే వాటిని మేలు చేసుకుంటూ ఉండ్రి. అవును కదా, ఎంతో నిజమని అనిపిస్తుంది.
మీ మీ సైడ్ అయితే మీరు ఎలా గద్దవలమ్మకి ఏం చేస్తారనేది నాకు కామెంట్ చేయండి.